Crime Counter News ఛానల్కి స్వాగతం. ఎన్నో సేవా కార్యక్రమాలు చేస్తూ పేదవారికి ఆసరాగా నిలుస్తున్న ఎంఎస్ వాణి సేవా సంస్థ వ్యవస్థాపకులు ఎంవీఆర్ రెడ్డి ఆలియాస్ జూనియర్ బాలయ్య నేడు నల్లగొండ జిల్లా మిర్యాలగూడ మండలం అవంతిపురం గ్రామంలో ఉన్న బదిరుల ప్రభుత్వ ఆశ్రమ పాఠశాలలో వారి 25వ సేవా కార్యక్రమంలో భాగంగా వారి సతీమణి ఎంఎస్ వాణితో విచ్చేసి పాఠశాలలో ఉన్న విద్యార్థిని విద్యార్థులకు పండ్లు పంపిణీ చేయడం జరిగింది. హాస్టల్ వార్డెన్ వారి సేవా కార్యక్రమంలో భాగంగా వాటర్ ఫ్రిడ్జ్ను విద్యార్థిని విద్యార్థుల కోసం ఇవ్వమని అడగడం జరిగింది. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ అవకాశం ఉంటే తప్పకుండా ఇస్తానని చెప్పడం జరిగింది. నేటికి 25వ సేవా కార్యక్రమం చేశాను. ఆ దేవుని ఆశీస్సులు, మీ అందరి ఆశీర్వాదాలు ఉంటే 100 సేవా కార్యక్రమాలు చేస్తానని వారు ఈ సందర్భంగా అన్నారు. చూస్తూనే ఉండండి Crime Counter News channel.
బాగా చేస్తాను. అన్నీ కరెక్ట్ చేశా. అక్కడ పోయి కాదండి. వన్ బై వన్ వస్తారు, వన్ బై వన్ వచ్చి మనిషికి రెండు కాయలు మంచి కాయలు తెచ్చా. ఒక విషయం. ఒకటి చాలు. మూడు సార్లు ఎమ్మెల్యే కూడా చేశారు. ఇది నియోజకవర్గం. నేను వైఎస్ఆర్ కౌన్సిల్ చేశాను జిల్లా. జగన్మోహన్ రెడ్డి వెళ్ళిపోయిన తర్వాత నేను ఏ పార్టీ. ఈ మంచి కార్యక్రమం చూస్తున్న ఈ ఛానల్ ప్రేక్షకులకు, ఈ ఛానల్ చూస్తున్న ప్రతి ఒక్కరికి కూడా ఎంఎస్ వాణి సేవా సంస్థ వారు మీ అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మా మిస్సెస్ ఎంఎస్ వాణి మానవుడి తోటి మానవుడికి సాయపడటం మంచి ఉద్దేశంగా భావిస్తూ ఎంఎస్ వాణి సేవా సంస్థ స్థాపించి ఇప్పటికీ ఈ ప్రోగ్రాంతో 25 ప్రోగ్రాంలు దిగ్విజయంగా చేయడం జరిగిందండి. ఇది 25వ ప్రోగ్రాం. ఇదే పాఠశాలలో కిందటి సంవత్సరం స్వీటు హాటు ఫ్రూటీ అనే కొత్త కాన్సెప్ట్గా వీళ్ళకి ఇవ్వడం జరిగింది. ఎందుకు ఇవ్వడం జరిగిందంటే, ఇది భోజనం అన్నది కంటిన్యూ జరిగే ప్రాసెస్ అది. కానీ పిల్లలకి ఇలాగ కొత్త రకంగా తీసుకొచ్చినప్పుడు వాళ్ళు హ్యాపీ ఫీల్ అవుతూ జరుగుతుందని లాస్ట్ ఇయర్ కూడా చాలా ఆనందపడ్డారు ఆ స్వీటు హాటు ఆ ఫ్రూటీ తిన్నప్పుడు. అలాగే ఈ సంవత్సరం కొత్తగా బంగినపల్లి మామిడి పళ్ళు మంచి కాయలు తీసుకుని వచ్చి కడుపు నిండా మామిడి పళ్ళు ఇవ్వడం జరిగిందండి. ఇది మేము ఏ జన్మ చేసుకున్న పుణ్యంగా భావిస్తున్నామండి. అలాగే ఇక్కడ ప్రిన్సిపల్ గారు ఒక కోరిక కోరారు. నేను ఏంటంటే 100 సేవా కార్యక్రమాలు చేయాలనుకున్నాను, ఇది 25వ కార్యక్రమం అని తెలియజేయటం వల్ల ఆ 75 కార్యక్రమాల్లో మా దగ్గర 10 కార్యక్రమాలు మాకు స్కూల్కి చేయాలని వాళ్ళ పెద్ద మనతో అడిగారు. మళ్ళీ ఇంకోటి ఏమడిగారంటే, మా స్కూల్కి ఫ్రిడ్జ్ లేదు, మీకు అవకాశం ఉంటే ఒక ఫ్రిడ్జ్ని డొనేట్ చేయండి అన్నారు. నిజంగా దేవుడి దయ ఉండి ఇవ్వగలిగితే అంటే నేను కొని నేను డొనేట్ చేస్తా. వారు అడిగినందుకనే నేను డొనేట్ చేయడానికి ఇష్టపడతాను. ఎందుకంటే మీరు ప్రతిరోజు మీరు మా మంచినీళ్ళు తాగాలి, మా ఎంఎస్ వాణి సేవా సంస్థ మీకు కనిపించాలి. ఎన్ని కార్యక్రమాల్లోనూ ఇది చాలా గొప్ప కార్యక్రమంగా లాస్ట్ ఇయర్ మీ దగ్గర చేసుకున్నాడు, ఇదే డైలాగ్ చెప్పాం, అది ఆనందం అనిపించింది. మళ్ళీ సంవత్సరం తర్వాత ఇదే ఆనందం మళ్ళీ మాకు వచ్చింది. ఎన్నో కార్యక్రమాలు చేస్తున్నాం మేము. ఎంఎస్ వాణి గారు, ఈవిడి ఎంఎస్ వాణి ఎంఎస్ అదే గొప్పగా ఆనందపడతామన్న ఉద్దేశంతో ఈ వీడియోల్ని ఈ షూటింగ్లు చేయటం జరుగుతుంది తప్ప అందుకైతే మేము ఎప్పుడు చేయలేదు. కనుక మీ అందరికీ కూడా ఒకరొకసారి ధన్యవాదాలు చెప్పుకుంటూ, మీ మాస్టర్లకి పెద్దవారందరికీ ధన్యవాదాలు చెప్పుకుంటూ, మీరు ఈ అవకాశం ఇచ్చినందుకు మీ అందరి నుంచి సెలవు తీసుకున్నందుకు బాధ ఉన్నా సెలవు తీసుకుని మళ్ళీ మళ్ళీ వస్తా. Thank you, thank you.
ఈరోజు బదిర ప్రభుత్వ ఆశ్రమ పాఠశాల అవంతిపురం మిర్యాలగూడ నందు విచ్చేసినటువంటి ఎంవీఆర్ రెడ్డి, అదేవిధంగా ఎంఎస్ వాణి సేవా సంస్థ అధ్యక్షులు వాణి గారికి మరియు ఎంవీఆర్ రెడ్డి గారికి మా పిల్లల తరపున హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తూ, మా పాఠశాలను ఎంచుకొని ప్రత్యేకంగా గత సంవత్సరం కూడా వారు ఇక్కడ మా పిల్లలకు వాళ్ళు కొంత పండ్ల సహాయం చేయడం జరిగింది. అదేవిధంగా ఈరోజు మా బదిర ఆశ్రమ పాఠశాల విద్యార్థులకు ప్రత్యేకంగా చక్కని పండ్లను తీసుకొచ్చి పంపిణీ చేయడం జరిగింది. ఈ సందర్భంగా మా పిల్లల తరపున, మా యొక్క ఉపాధ్యాయ బృందం తరపున, అదేవిధంగా మా స్కూల్ తరపున వారికి హృదయపూర్వకమైన అభినందనలు తెలియజేస్తూ, ఇటువంటి సేవా కార్యక్రమాలు ఎన్నో చేయాలని, అదేవిధంగా ఆ సేవ చేసే కార్యక్రమంలో భగవంతుడు మీకు తోడ్పాటు కలిగించాలని, ఇటువంటి కార్యక్రమాలు మా ఆశ్రమ పాఠశాలను మళ్ళీ మళ్ళీ సందర్శించి పిల్లలకు ఇతోధికమైనటువంటి సహాయం చేయాలని మరొకసారి ఎంవీఆర్ రెడ్డి గారికి మా పిల్లల తరపున ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాం. Thank you.